జాన్వి టాలీవుడ్లోనూ వరుసగా అవకాశాలను సొంతం చేసుకుంటున్నారు. రెండు చిత్రాలలో తెలుగు ప్రేక్షకులను పలకరించనున్నారు. ఎన్టీఆర్ సరసన దేవరలో ఆడిస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమాలోని పాటలు ట్రెండ్ క్రియేట్ చేశాయి. కొరటాల శివ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రమిది. సైఫ్ అలీఖాన్ విలన్గా నటిస్తున్నారు. విస్మరణకు గురైన ఓ తీర ప్రాంతం నేపథ్య కథలో ఈ చిత్రం తెరకెక్కుతుంది. చిత్రీకరణ ముగింపు దశలో ఉంది. సెప్టెంబర్ ఇరవై ఏడున దీని మొదటి పార్ట్ విడుదల కానుంది. దీంతో పాటు బుచ్చిబాబు, రామ్ చరణ్ కాంబినేషన్లో రానున్న చిత్రంలోనూ జాన్వీ నటిస్తున్నారు. ప్రస్తుతం దీని ప్రీ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. కామెడీ జానర్లో ఇది రానుంది. ఒకవేళ నాని తర్వాత సినిమాకు జాన్వీ గ్రీన్ సిగ్నల్ ఇస్తే.